అన్ని పురుగులే ఉన్నాయి చిక్కుడుకాయలు మొత్తం పురుగులే.
చిక్కుడుకాయలు, టమాటాలు, బెండకాయలు, ఇంత పెద్ద బెండకాయలు, చిక్కుడుకాయలు, టమాటాలు, మిర్చి అన్నీ.
మిరపకాయలు. ఓకే, మన చిక్కుడు తెచ్చింది డాడీ సారీ, వెరీ గుడ్.
మన చిక్కుడుగా ఎత్తుకొస్తాడు వాడు ఎప్పుడు.
చుక్కకూర చుక్కకూర వేయాల, పుల్లగా ఉంటుంది కావచ్చు అది డైరెక్ట్.
ఇంట్లో వేసి ఉడికేద్దాం.
గిన్నె ఎందుకు ఎత్తా నువ్వు?
ఉడక
సరే.
ఏంటి ఇవి?
నాకే తెలియదు, నాకు తెలియదు.
ఆ? చెప్పు, అవి టమాటాలు.
ఇవి బెండకాయలు, ఇది చిక్కుడుకాయ.
ఇలా స్కూల్కి పోతలేవా? ఆ?
పోతాలా పోతున్నా.
స్కూల్కి పోతలేవా? టైం ఎంత అయింది? ఆ? ఇంకా రెడీ కాలే.
నీళ్ళు కావాలి.
చుక్కకూర
అందులో వేయి పప్పులా.
చిన్నగా పోయాలి అది.
తిన్నాక కోసి మంచిగుంటుంది పుల్లగా. ఇక టమాటాలు గిట్ట వేయదు. ఈసారి మనం మామిడికాయలు తెచ్చుకున్నప్పుడు ఒక పది గల ఎండ పెట్టు, ఓకేనా?
టమాటాలు ఇట్లే.
ఎండ పెట్టి ఎండ పెట్టి పప్పు చేసుకుంటే మస్తు ఉంటుంది.
గాలి గాలిలో చూసినావా నువ్వు?
నీళ్ళు కాగినాయి స్నానం సరే మమ్మీ ఒకళ్ళు పోయి.
పోనాడు స్నానం చేయకు, అమ్మ నీళ్ళు వస్తుంది నడు. తువాలు కూడా తీసుకుపోయింది నడు.
ఉన్నాడు, స్నానం చేయకు.
తువాలు కూడా తీసుకుపోయింది రా అంటే నడు.
పోయిందా?
ఇది కట్టెలు కూడా వేసి కదా, కడిగేయాలి అవునా?
తువ్వాల
లాంగ్ వీడియోనా?
అది బాగా
ఉమ్.
లాంగా?
తువ్వాల తీసుకోలేరా?
ఉమ్.
తీసుకుపోయింది అమ్మమ్మ.
తీసుకోవాలి.
అమ్మ టవల్
ఇప్పుడు ఇవాళ ఫస్ట్ నువ్వే చేస్తాను స్నానం?
సోనాడు చేస్తాడు, నేను కాదు.
మరి ఇంకెప్పుడు చేస్తారు? ఒకరు అనుకుంటా ఒకరు అనుకుంటా.
తొందర తొందర ఎయ్యరి, టైం అయింది.
ఆల్రెడీ విలాసారు అయింది వ్యాను.
విలాసారు పోయిందా?
ఉమ్.
పప్పు ఎత్తా ఇప్పుడు.
ఇది చుక్కకూర పుల్లగా మంచిగా ఉంటుంది.
ఇవి ఎలుకలు ఊరినాయి.
పప్పులో మంచిగానే ఉంటుంది కానీ
ఇది పచ్చడి పెడతారా?
ఉమ్, సుక్క సుక్కకూర పచ్చడి కూడా పెడతారు కదా.
ఏమో నాకు తెలియదు. ఈ ఆకుకూరలు ఎక్కువ తినం కదా మనం.
కడవలు.
అప్పట్లో తినేటోళ్ళు.